మొబైల్ ఫేజ్ని ఎప్పుడైతే ఎనాలిసిస్ స్టార్ట్ చేస్తామో దానికన్నా ముందు అంటే ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడే మనం ప్రిపేర్ చేసుకుని అంటే రెడీ టు యూజ్ అన్నట్టు వెంటనే మనకి ప్రిపేర్ చేసిన వెంటనే దాన్ని మనం యూజ్ చేసుకోవాలన్నమాట. సో ఏమన్నా కనుక మనకి లాంగ్గా మనం దాన్ని స్టోర్ చేయాల్సి వచ్చింది అనుకోండి, దానివల్ల మనకి మైక్రోబయల్ గ్రోత్ అనేది ఉండొచ్చు, లేదా ఏమన్నా అదర్ సస్పెన్షన్స్ కూడా ఉండొచ్చు. సో దానివల్ల ఏంటంటే మనకి కాంప్లికేషన్స్ ఫామ్ అవుతాయి. మనకి ఎనాలిసిస్ అంటే మనకి ఫ్లో రేట్ మొబైల్ ఫేజ్ ఫ్లోలో కానీ లేదా అనాలిసిస్లో కానీ ఏమన్నా కాంప్లికేషన్స్ అయ్యే ఛాన్స్ ఉంది ఈ సస్పెన్షన్స్ వల్ల, మైక్రోబయాలజికల్ గ్రోత్ వల్ల. సో దానివల్ల మనం ఏంటంటే HPLC mobile ఫేజ్ని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ మనకి అలా ఏమన్నా సస్పెన్షన్స్ ఉన్నాయి అంటే లాంగ్ స్టోరేజ్లో ఉంది మొబైల్ ఫేజ్ అని మనకి ఏమన్నా డౌట్గా అనిపించింది అనుకోండి, మనం దాన్ని మొబైల్ ఫేజ్ని యూజ్ చేయకుండా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుని మాత్రమే యూజ్ చేయాలి. అసలు యాక్చువల్గా అయితే 1 వీక్ వరకు మనం రిఫ్రిజిరేటర్లో మొబైల్ ఫేజ్ని స్టోర్ చేసుకోవచ్చు. ఒకవేళ అలా స్టోర్ చేసుకున్నప్పుడు ఏమన్నా సస్పెన్షన్స్ మనకి మనం నోటీస్ చేసినట్లయితే కనుక మనం దాన్ని ఆ మొబైల్ ఫేజ్ని డిస్కార్డ్ చేసి చక్కగా నీట్గా ఫ్రెష్గా మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలి. సో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను మొబైల్ ఫేజ్ ప్రిపరేషన్. అలాగే storage, ఎన్ని డేస్ స్టోర్ చేయాలి, మళ్ళీ storage చేసిన తర్వాత కూడా మనకి ఏమన్నా ఒకవేళ సస్పెన్షన్స్ ఉంటే అప్పుడు మనం దాన్ని డిస్కార్డ్ చేసి ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి HPLC mobile ఫేజ్ని ఎప్పుడు కూడా మనం borosilicate glass bottles, plastic containers, అంటే మనకి ఈ ప్లాస్టిక్ కంటైనర్స్లో there can be leaching of plasticizers. So borosilicate glass బాటిల్స్లో మనం స్టోర్ చేసుకోవాలన్నమాట. కొన్ని కొన్ని ఉంటాయి అంటే HPLC mobile phase pH above 8.0 ఉన్న మొబైల్ ఫేజెస్ ఉన్నాయనుకోండి, వాటికి మనం బోరోసిలికేట్ గ్లాస్ కంటైనర్స్ని యూజ్ చేయమన్నమాట. ఎందుకంటే మనకి metal ions will leach from containers. So దాని గురించి మనకి stainless steel containers are recommended. So అలా మనకి pH 8.0 కన్నా ఎక్కువ ఉన్న HPLC mobile ఫేజెస్కి మాత్రం మనం గ్లాస్ కంటైనర్స్ యూజ్ చేయకుండా ఓన్లీ స్టెయిన్లెస్ స్టీల్ కంటైనర్స్ని మాత్రమే యూజ్ చేస్తామన్నమాట. సో మనకి ఇది ఎక్కడ స్టోర్ చేయాలి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసిన మొబైల్ ఫేజ్ని అంటే గ్లాస్ బాటిల్స్లో మనం యూజ్ చేస్తాం. అలా కాకుండా ఒకవేళ మనకి pH 8.0 కన్నా ఎక్కువ ఉన్నాయనుకోండి, వాటికి మనం గ్లాస్ కంటైనర్స్ని యూజ్ చేయమన్నమాట. వాటిని మనం స్టెయిన్లెస్ స్టీల్ కంటైనర్స్లో భద్రంగా దాయాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ HPLC mobile phase container అనేది మనకి నేరో ఓపెనింగ్ ఉండాలి. అంటే దానికి అలా నేరోగా ఉండడం వల్ల ఓపెనింగ్ ఏంటంటే అది కవర్ అయి ఉంటుంది. సో అలా కవర్ అయి ఉండడం వల్ల prevent intake of oxygen from air. So మనకి ఎయిర్ నుండి వచ్చే ఆక్సిజన్ తీసుకోవడానికి అది ప్రివెంట్ చేస్తుంది. అలాగే మనకి ఏమైనా వాలటైల్ కాంపౌండ్స్ ఉన్నాయనుకోండి, అవి కూడా ఇవాపరేట్ అయిపోకుండా కూడా ప్రివెంట్ చేస్తుంది నేరో ఓపెనింగ్ ఉండడం వల్ల. సో మనకి అందు గురించి మొబైల్ ఫేజ్ని మనం ఎప్పుడు కూడా నేరో ఓపెనింగ్ ఉన్న బాటిల్స్లో మాత్రమే స్టోర్ చేయాలి, to prevent intake of oxygen from air and also to prevent evaporation of volatile compounds. Next వచ్చేసి ఆన్లైన్ ఫిల్టర్స్ని ఎప్పుడు మనం మొబైల్ ఫేస్ ఫిల్టర్ చేయడానికి యూజ్ చేయాలన్నమాట. ఎందుకంటే మనకి ఏమన్నా రెసిడ్యువల్ సాలిడ్ సస్పెన్షన్స్ ఉన్నాయనుకోండి, వాటిని రిమూవ్ చేయడానికి ఈ ఫిల్టర్స్ అనేవి బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆక్సిడైజబుల్ సాల్వెంట్స్, ఒకవేళ క్లోరోఫామ్, THF అలాంటివి ఉన్నాయనుకోండి, వాటిని మనం inert gas such as nitrogen తోటి కవర్ చేయాలి. అలాగే మన మొబైల్ ఫేస్ ఏమైనా ఫోటో సెన్సిటివ్ మొబైల్ ఫేస్ అనుకోండి, దాన్ని యాంబర్ కలర్డ్ బాటిల్స్లో స్టోర్ చేయాల్సి ఉంటుంది. అలాగే మనకు ఒకవేళ అలాంటి యాంబర్ కలర్డ్ బాటిల్స్ లేకపోయినట్లయితే కనీసం ఆ బాటిల్స్ని అల్యూమినియం ఫాయిల్తో అన్నా కవర్ చేసి దాంట్లో మనం మొబైల్ ఫేజ్ని స్టోర్ చేయాలి. సో అలాగే మనకి మొబైల్ ఫేజ్ని చేంజ్ చేసినప్పుడు మనకి ఇంటర్మీడియట్స్ అనేవి చేంజ్ అవుతాయి కదా. సో మనకి polarity solvents should be introduced in between. Remember to wash column and pump with water to prevent deposition of solid crystalline deposits which can cause column blockages and lead to faster wear of pump components. So మనం ఎప్పుడు కూడా కాలమ్ని పంప్ని కూడా ఎప్పుడు వాటర్ తోటి వాష్ చేయడం అనేది గుర్తుపెట్టుకోవాలి మొబైల్ ఫేజ్ యూజ్ చేయడానికి ముందు. ఎందుకంటే మనకి ఏమన్నా దాంట్లో సాలిడ్ క్రిస్టలైన్ డిపాజిట్స్ ఉన్నాయనుకోండి, అవి వాటి వల్ల మనకి కాలం బ్లాకేజెస్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో దాని గురించి మనకి ఎప్పుడు కూడా కాలంని పంప్ని మనం HPLC mobile phase use చేయడానికన్నా ముందు ఒకసారి పర్జింగ్ ఇస్తాం కదా. సో అది పర్జింగ్ ఇవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇది మనకి మొబైల్ ఫేజ్ ప్రిపరేషన్, అలాగే దాన్ని మనం ఎక్కడ స్టోర్ చేస్తాం అనేది. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనం మెయింటెనెన్స్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే మొబైల్ ఫేజ్ని మనం కాలం storage, కాలమ్స్ కూడా మనకి HPLC లో కాలమ్స్ ఉంటాయి కదా, వాటిని మనం ఎక్కువ కాలం అంటే ఎలా యూజ్ చేసుకోవచ్చు, వాటి maintenance ఏంటి, ఎక్కువ ఎలా మెయింటైన్ చేస్తే కాలమ్స్ని మనం ఎక్కువ యూజ్ చేయొచ్చు, ఎక్కువ డేస్ యూజ్ చేయొచ్చు అనే విషయాలన్నీ మొబైల్ ఫేజ్ maintenance అలాగే కాలం maintenance కూడా మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. అలాగే మొబైల్ ఫేజ్ filtration కూడా, ఈ filtration అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో మనం ఈ మూడు విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చెప్పుకుందాం. సో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఫస్ట్ మనం ఈ వీడియోలో ఏం చెప్పుకున్నామంటే మొబైల్ ఫేజ్ ప్రిపరేషన్ ఎలా ప్రిపేర్ చేస్తాము, అలాగే దాన్ని ఎలా స్టోర్ చేస్తాము, ఎలా డీగ్యాస్ చేస్తాము, అలాగే మనం ఈ మొబైల్ ఫేజ్ని మనం యాంబర్ కలర్ బాటిల్స్లో ఎప్పుడు యూజ్ చేస్తాం అంటే ఫోటో సెన్సిటివ్ అయితే అని చెప్పుకున్నాం కదా. అలాగే మనం మొబైల్ ఫేజ్ని మిక్స్ చేసినప్పుడు 2 సాల్వెంట్స్ని లేదా 3 సాల్వెంట్స్ని మిక్స్ చేసినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఫిల్టర్ చేయడానికి ఎలాంటి ఫిల్టర్ మెంబ్రెయిన్ యూజ్ చేయాలి, ఇవన్నీ క్వశ్చన్స్ మీరు మిమ్మల్ని ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతారు ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు. మీరు మొబైల్ ఫేజ్ ప్రిపేర్ చేస్తారు కదా.